Swatantra Bhakti ప్రేక్షకులకి నమస్కారం. నారాయణం నమస్కృత్యం నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అలా ప్రశ్నించగానే నీ తల్లిదండ్రులు ఎవరో కూడా నాకు తెలియదు, చెప్పావు కదా అంటే మళ్ళీ ఆమె చెప్తుంది, ఇలా విశ్వామిత్రుడు మేనకల కుమార్తెను అని అనగానే ఆమె ఒక దేవవైశ్య, నీ తండ్రి ఒక కామానికి క్రోధానికి మోహితుడైనటువంటి వాడు, అటువంటి వాళ్ళకి పుట్టినటువంటి దానివి, నువ్వు ఇంకా ఎలాంటి దానివో, నువ్వు ఇంకా ఎలాంటి తిరుగుళ్ళు తిరిగావో ఇలా మాట్లాడతాడు. ఈ కొన్ని విషయాలు ఆడవాళ్ళు ఇందాక చెప్పుకున్నాం కదా ఆత్మగౌరవం అని, అందులో శిలానికి సంబంధించి ఎవరైనా ప్రశ్నిస్తే ఇంకా కోపం వస్తుందండి. అప్పుడు దాకా చాలా ప్రశాంతంగా సమాధానం చెప్పినటువంటి శకుంతల ఇక్కడ మాత్రం మహారాజుని బాగా నిలదీస్తుంది. ఏం మాట్లాడుతున్నావు, అవతల వాళ్ళ తప్పుని ఎత్తి చూపించే ముందు నీ తప్పు ఏంటో నువ్వు తెలుసుకో. నువ్వు కూడా ఆ మోహానికి లోనయ్యే కదా నన్ను వివాహం చేసుకున్నావు, నా తండ్రి వచ్చేదాకా కూడా ఆగలేదు కదా. మరి తన అమ్మాయి అన్నీ చెప్పినా బలవంతం పెట్టి వివాహం చేసుకున్నాడు కదా, ఓ పక్క తన తండ్రిని మోహానికి లోనైనాడని మాట్లాడుతున్నాడు కదా. అందుకని నీవు ముందు అవతల వాళ్ళ తప్పులు చూపించే ముందు నీ తప్పేంటో నువ్వు తెలుసుకో. నీ తప్పు నువ్వు తెలుసుకోకుండా అవతల వాళ్ళ వైపు వేలు చూపించి మాట్లాడుకో. ఇంకా ఏం మాట్లాడుతుందో, నీ వంశం గొప్పదా, నీకంటే నా వంశమే గొప్పది, నా అమ్మ దేవవైశ్య కాదు, పవిత్రమైనటువంటి స్త్రీమూర్తి, దేవతా లోకములో ఉన్నది అంటే ఆమె ఎంతో పుణ్యం చేసుకుంటే ఆమె దగ్గర ఎంతో శక్తి సామర్థ్యాలు ఉంటేనే ఆమె దేవలోకంలో ఉంది. ఆమె దేవలోకంలో పూజింపదగినటువంటి స్త్రీ, నువ్వు అనుకునేటువంటి స్త్రీమూర్తి కాదు. చాలా గౌరవాన్ని ఉన్నత స్థానంలో గౌరవాన్ని పొందుతూ ఉన్నత స్థానంలో ఉన్నటువంటి స్త్రీమూర్తి నా తల్లి. నా తండ్రి, అలాగే నా తల్లి కూడా బ్రహ్మ సృష్టించినటువంటి వాడు, నా తండ్రి కూడా బ్రహ్మ నుంచి వచ్చినటువంటి వంశంలో వాడు, చాలా పరాక్రమవంతుడు, ఆయన బ్రహ్మర్షి పదవి కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాడు. నా తండ్రి కానీ నా తల్లి వాళ్ళిద్దరి గురించి మాట్లాడేటువంటి అర్హత నీకు లేదు. వారిద్దరి గురించి నీకేం తెలుసని మాట్లాడుతున్నావు, వారిద్దరు ఎంత గొప్పవాళ్ళో తెలుసా, అంత గొప్ప వంశంలో పుట్టినటువంటి దాన్ని నేను, నీకన్నా నా వంశం గొప్పది, నేను కావాలంటే దేవలోకంలోకి వెళ్ళగలుగుతాను, నా తండ్రి ఇంద్రుడి దగ్గరికి వెళ్తాను, వాయులోకంలోకి వెళ్తాను, ఏ లోకంలోకైనా నేను వెళ్ళి రాగలిగినటువంటి దాన్ని, గౌరవప్రదంగా వెళ్ళి రాగలిగినటువంటి దాన్ని, అంతటి గొప్పదాన్ని నేను. ఏ విధంగా చూసుకున్నా కూడా నీకన్నా నేనే గొప్ప స్థానంలో ఉన్నాను, గొప్ప వంశం నుంచి వచ్చిన దాన్ని, దేవతా స్త్రీని, నువ్వు మామూలు సాధారణ స్త్రీకి పుట్టినటువంటి దానివి, నేను దేవతా స్త్రీకి పుట్టినటువంటి దాన్ని.
ఏ విధంగా చూసుకున్నా కూడా, వంశం ప్రకారం చూసుకున్నా కూడా నీకన్నా నాదే ఉత్తమ వంశం, గౌరవింపదగినటువంటి వంశం నాది. అలాంటి నా తల్లిదండ్రుల గురించి మాట్లాడుతున్నా. చూడండి, వాళ్ళ పాపం అమ్మాయిని కానీ వదిలేసి వెళ్ళిపోయినా కూడా తన తల్లిదండ్రుల గురించి తక్కువగా మాట్లాడితే అస్సలు ఊరుకోలేదు. చూడండి, ఆ శకుంతల తల్లిదండ్రులకి ఇవ్వాల్సినటువంటి గౌరవం, నన్ను పెంచలేదు, వాళ్ళ గురించి నేను ఎందుకు మాట్లాడాలి అని అనుకోలేదండి. సో తనని జన్మనిచ్చారు కాబట్టి జన్మనిచ్చిన తల్లిదండ్రులను గౌరవించడం, పెంచారా పెంచలేదన్న విషయం తర్వాత జన్మనిచ్చినందుకు ఆ తల్లిదండ్రులకు రుణపడి ఉండాలి కాబట్టి ఆ తల్లిదండ్రులు ఇద్దరిని ఆయన రాజు తక్కువగా మాట్లాడుతుంటే ఒక్క నిమిషం కూడా ఊరుకోకుండా తల్లిదండ్రుల యొక్క గొప్పదనాన్ని చెప్పి నీ వంశం కంటే నా వంశమే గొప్పదని మరలా అతన్ని తిరిగి రాజుని ప్రశ్నించింది. దానితో పాటు ఇంకో మాట కూడా అంటది, సహజంగా నువ్వు ఎంత కీర్తి ప్రతిష్టలన్నా తెచ్చుకో, ఎంతమంది దగ్గర ఎన్నన్నా నువ్వు పొగడ్తలు పొందు, కానీ కుమారుడి ఆలింగనం అనేది ఉంటుంది చూసావా, అది పొందలేనటువంటి మనిషి దుర్లభుడు. ఎంత సంపాదన ఉన్నా ఎంత ఉన్నా ఆ కొడుకుని ఆలింగనం చేసుకుంటే వచ్చేటువంటి సౌఖ్యం కానీ ఆ సంతోషం కానీ ఎన్ని సంపదలున్నా ఎన్ని వరాలున్నా వాటి ముందు అది ఎందుకు పనికిరాదు. నువ్వు అటువంటి ఆనందానికి ఈ దూరం అయిపోతున్నావు. గంధం ఎంత చల్లగా ఉన్నా ఎంత శీతలాన్ని ఇచ్చేటువంటిది అయినా కూడా కొడుకు ఆలింగనాన్ని మించింది కాదు. ఒక్కసారి కొడుకుని ఆలింగనం చేసుకుంటే దానిలో ఉండేటువంటి ఆనందం వర్ణించలేనటువంటిది. నువ్వు అటువంటి ఆనందానికి ఇన్నాళ్ళు దూరం అయిపోయావు, ఇంకా దూరం అవ్వాలనుకుంటున్నావా? నిన్నేమి నేను యాచించట్లేదు, నన్ను భార్యగా అంగీకరించు. నువ్వు అంగీకరించకపోతే నేనేమైపోతాను, అటువంటి భయాలేమి నాకు లేవు. నా కొడుకుని ధైర్యంగా నేను పరిపాలించగలను. ఎప్పుడైతే నాకు కొడుకు పుట్టాడో అప్పుడే ఇంద్రుడు వచ్చి, ఇంద్రాది దేవతలందరూ వచ్చి, అమ్మా నీ పుట్టినటువంటి కుమారుడు ఈ సమస్త భూమండలాన్ని చక్కగా పరిపాలిస్తాడు, అతని పేరు ప్రతిష్టలు ఇప్పటి వరకు నీ వంశంలో ఎవరికీ రానంతగా నీ కుమారుడికి అంతటి పేరు ప్రతిష్టలు వస్తాయి, అంతటి గొప్పవాడవుతాడని ఇంద్రుడు దీవించి వెళ్ళాడు. అట్లాంటి ఇంద్రాది దేవతలే దీవించి వెళ్ళినాక నువ్వు కేవలం నీ ఆ వంశం ప్రకారం ఆచారంగా వచ్చేటువంటి ఆ రోజు నాకు ఇచ్చినటువంటి మాటను కూడా నువ్వు మర్చిపోయావు. నాకు పుట్టిన బిడ్డని యువరాజును చేస్తానని నువ్వు చెయ్యకపోయినా నా కొడుకు రాజయ్యి ఈ సమస్త భూమండలాన్ని పరిపాలిస్తాడు. అంతటి శక్తి సామర్థ్యాలు నా కొడుకుకున్నాయి. నేను నా కొడుకుని అలా పెంచగలను. నేనేమి నువ్వు ఆదరించకపోతే నేనేదో అయిపోతాను, నేను జీవించలేనని భయపడి నిన్ను నేను యాచించటలేదు. భర్తగా నీ భార్యను స్వీకరించడం నీ బాధ్యత. నీవుగా వచ్చి తీసుకొస్తానన్నావు, తీసుకురాలేదు. నా అంతట నేనుగా వచ్చానని చులకనగా మాట్లాడుతున్నట్టున్నావు. నాకు గౌరవం ఉంది, మర్యాద ఉంది. నన్ను గౌరవించని ఆదరించలేనటువంటి వ్యక్తితో ఉండలేను. నేను నా కుమారుణ్ణి తీసుకుని వెళ్తున్నాను. నా కుమారుణ్ణి నీకన్నా ఉన్నతంగా పెంచి మంచి రాజును చేస్తాను అని చెప్పేసి ఆమె కొడుకుని తీసుకుని బయలుదేరుతూ గుమ్మం దగ్గరికి రాగానే ఆయనకి దుష్యంతుడికి ఆకాశవాణి మాట్లాడుతుంది అనమాట. దుష్యంత మహారాజా, ఈమె శకుంతల, నీవు ఆ రోజు కణ్వ మహర్షి ఆశ్రమంలో నువ్వు గాంధర్వ వివాహం చేసుకున్నటువంటి స్త్రీమూర్తి, చాలా పతివ్రత శిరోమణి, ధర్మపరాయణురాలు. ఈ బిడ్డ నీకు పుట్టినటువంటి వాడే. ఆ రోజు నువ్వు ఆమెతో గడిపిన క్షణం వల్ల ఆమె గర్భవతి అయ్యి నీవు పుట్టినటువంటి వాడే. ఆ రోజు మా ప్రకృతి సాక్షిగా నువ్వు ప్రమాణం చేసావు, ఆమెకు పుట్టినటువంటి వ్యక్తినే కొడుకునే రాజును చేస్తానని. ఈ కొడుకు అతనే, అతన్ని నీ మాట తప్పకూడదు కదా, నీ ప్రాణం మీద ఆనని చెప్పి ఆమెకు మాట ఇచ్చావు కదా, ఈమె నీ భార్య, ఈమెను స్వీకరించు అని ఆ ఆకాశవాణి పలికిన తర్వాత అప్పుడు సభలో అందరి ముందు ఈమె నా భార్య కణ్వ మహర్షి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ఆయన దర్శనానికి వెళ్తే ఆయన లేరు, ఈమె నాకు మర్యాదలన్నీ చేసింది, ఈమె అందానికి మోహితుడినే వివాహం చేసుకున్నానని అన్నీ అప్పుడు చెప్పి అలా శకుంతలతో చెప్తాడు. నేను నీవు రాగానే నీకు ఎదురొచ్చి స్వాగత సత్కారాలు చేసి ఇతను నా కుమారుడే అని నేను ఆలింగనం చేసుకుంటే ఈ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఏమనుకుంటారు, రాజు ఒక స్త్రీమూర్తి అందానికి మోహితుడైపోయి ఆమెను భార్యగా స్వీకరించేశాడు, ఇవన్నీ మాట్లాడతారు కదా, ఆధారం లేదు కదా, ఆధారం లేకుండా నేను సాక్ష్యం లేకుండా నిన్ను ఎలా భార్యగా స్వీకరించాలి? ఇప్పుడు ఆ ఆకాశవాణే నీ పాతివ్రత్యం గురించి, మన ఇద్దరి యొక్క బంధం గురించి, బాంధవ్యం గురించి చెప్పింది కదా, నిన్ను నేను భార్యగా అంగీకరిస్తున్నాను అన్నాడు. అని ఆమెను భార్యగా అంగీకరించి తన కొడుకుని తీసుకుని ఆ ఆకాశవాణి ఇంకో మాట కూడా చెప్తుంది, ఈ రోజు నుంచి నీ కుమారుడు భరతుడిగా పేరు ప్రఖ్యాతులు పొంది ఈ దేశాన్ని మొత్తాన్ని పరిపాలించి మంచి నీకన్నా ఉన్నతుడిగా అయ్యి మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తాడు అని. ఆ మాటలన్నీ విని సంతోషించి తన శకుంతలకి క్షమాపణ చెప్పి తన కొడుకుని ఆలింగనం చేసుకుని యువరాజుగా పట్టాభిషేకం చేశాడు. ఎంత బాగుంది. ఆ ఆకాశవాణి వచ్చి చెప్పింది కాబట్టి స్వీకరించాడు, సాక్ష్యం లేదన్నాడు. నిన్ను నేను అంగీకరిస్తే ప్రజలు ఏమనుకుంటారో భయము అన్నాడు. మరి ఇవన్నీ శకుంతలను చూసి వివాహం చేసుకునేటప్పుడు గుర్తు రాలేదా? ఎవరూ సాక్ష్యం లేకుండా కణ్వ మహర్షి వచ్చేదాకా ఆగకుండా తన మంత్రులు బయటే వెయిట్ చేస్తున్నప్పుడు వాళ్ళను కూడా పిలవకుండా వివాహం చేసుకుని ఆమెతో గడిపేసినప్పుడు గుర్తుకు రాలేదా? నిన్ను నేను ఇప్పుడు అంగీకరిస్తే నా రాజ్యం ప్రజలు నన్ను కాముకుడు అనుకుంటారు, ఇంకేదో అనుకుంటారని భయపడుతున్నాడే. మరి ఆ రాజుగా ఆ రోజు ఏమైంది? ఈ భయం ఆ రోజు ఎందుకు కలగలేదు? అలాగే మరి శకుంతల కూడా తొందరపడి ఇంత ఇక్కడ దాకా పరిస్థితి వచ్చింది. ఆ ఆకాశవాణినే చెప్పకపోతే తన పరిస్థితి ఏంటి?
ఆ కొడుకుతో ఏంటి పరిస్థితి, ఎలా జీవించేది, ఎన్ని మాటలు పడాల్సి వచ్చేది సమాజం ముందు. అప్పటి వరకు తన ఆశ్రమంలో ఉంది, కానీ ఇప్పుడు రాజ్యంలోకి వచ్చింది. ఆ రాజు కాదు అన్నాక అంగీకరించాడు కాబట్టి సరిపోయింది. అదే ఒకవేళ అంగీకరించకుండా ఉండుంటే శకుంతల పరిస్థితి ఏంటి? సో దుష్యంతుడు శకుంతల ద్వారా మనం నేర్చుకునే పాఠం, మోహానికి లోను కావద్దు. అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒకవేళ మీకు వాళ్ళు నచ్చితే మీ ఇంటికి వెళ్ళి మీ తల్లిదండ్రులకు చెప్పి వారి అంగీకారంతో వారి నొప్పించి వివాహం చేసుకోండి. తొందరపడి పిచ్చి పనులు చేయకండి. మాకు నచ్చింది, మాకు తల్లిదండ్రుల అనుమతి అక్కర్లేదు, మా జీవితం మా ఇష్టం, మాకు నచ్చినట్టు మేము చేసుకుంటాము, మా జీవితం మీద మాకు అధికారం లేదా, హక్కులు లేదా అని పిచ్చి మాటలు మాట్లాడకుండా తల్లిదండ్రుల అంగీకారంతో వాళ్ళని ఒప్పించి వివాహం చేసుకోండి. పెళ్లి చేసుకోవడం ఒక్కటే మీ జీవితం అక్కడితో అయిపోదు. మనకి సినిమాలు అన్ని పుస్తకాల్లో చదవడానికి చాలా బాగుంటాయి, ఆ 3 గంటలు చూసినంతసేపు బాగుంటుంది, కానీ తర్వాత జీవితం వేరు. మీరు వివాహం అప్పుడు దాకా ప్రేమించుకుని మా తల్లిదండ్రులు ఒప్పుకోలేదని మనకు నచ్చినట్టు పెళ్లి చేసేసుకుంటే అదే జీవితం కాదు కదా, తర్వాత చాలా జీవితం ఉంది, చాలా జీవించాలి. మరి అప్పుడు ఎవరి సహాయం కావాలి? కుటుంబ సహాయమేగా కావాల్సింది. తల్లిదండ్రులు ఏమైపోతారు? ఇవన్నీ ఆలోచించి ముందడుగు వేయండి. అమ్మాయిలైనా అబ్బాయిలైనా దుష్యంతుడు శకుంతలని ఆదర్శంగా తీసుకోకుండా వారు చేసినటువంటి తప్పును మీరు చెయ్యకుండా మీరు జీవితాలని సక్రమమైన మార్గంలో నడిపించుకోండి. తర్వాత చేయాల్సిన తప్పంతా చేసేసి తర్వాత ఏం చేయాలి అనేది చేతులు కాలి నాకు ఆకులు పట్టుకోవటం కాకుండా ముందుగానే జాగ్రత్తలు పడి సక్రమమైన మార్గంలో తల్లిదండ్రుల అంగీకారంతో మీ జీవితాన్ని ప్రారంభించుకోండి. స్వస్తి.